క్యాబినెట్ నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది, ఆందోళన కూడా కలుగుతూ ఉన్నది. నిన్న క్యాబినెట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్టీల పరంగా ఇవ్వాలనేటువంటి నిర్ణయం జరిగితే బీసీ మంత్రులు ఏం చేస్తున్నట్టు? మీరే కదా అనేక సందర్భాల్లో మా నాయకుడికి చిత్తశుద్ధి ఉంది, మేం చేసేటువంటి ప్రయత్నానికి మీరు సహకరించండి, ఎట్టి పరిస్థితులలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాకుంటే దానికి మేము జవాబుదారులం, బాధ్యులం అనేటువంటి సన్నాయి నొక్కులు నొక్కినటువంటి మంత్రులకు కూడా మేము సూచన చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. మిమ్మల్ని బలి పశువులను చేసే, బలిపీఠం ఎక్కించేటువంటి నిర్ణయం మీరున్నటువంటి క్యాబినెటే తీసుకుంటే మీ డిసెంట్ ఎక్కడున్నది? ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ బ్రీఫింగ్ చేస్తూ మా ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్నదని అది సమిష్టి నిర్ణయంగా చెప్పిండు. ఏ మంత్రి మాట్లాడతలేరు? బీసీలకు సంబంధించినటువంటి మంత్రులు ఎందుకు మాట్లాడకూడదు అంటే పదవుల కోసం పెదవులు మూసేటువంటి మీ విధానం బీసీల పాలిట శాపం. దయచేసి ఇప్పటికైనా మీరు దీన్ని తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధతతో మాత్రమే ఎన్నికలు జరపాలి అనేటువంటి మా డిమాండ్ను రీఇటరేట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇక రెండు సంవత్సరాలు గడిచినటువంటి సందర్భంగా ఈ ప్రభుత్వం ఉత్సవాలు జరపాలని నిర్ణయించినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. వాటికి వాళ్ళు రెండేళ్ల పాలనా వారోత్సవాలట. ఇవి రెండేళ్ల పాలనా వారోత్సవాలు కాదు, రెండేళ్ల పాలన పీడోత్సవాలు, వారోత్సవాలు కాదు పీడోత్సవాలు. కారణం, ఈ రెండు సంవత్సరాల కాలంలో తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఒక్క వర్గం కూడా ఈ ప్రభుత్వ పాలన వల్ల సంతృప్తిగా ఉన్నటువంటి, సంతోషపడ్డటువంటి దాఖలాలు లేవు. ఏదో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించినటువంటి పథకాలను రెట్టింపు చేస్తామనేటువంటి హామీలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇస్తే, వాళ్ళ అధికారం కట్టబెట్టిన తర్వాత ఏ వర్గాన్ని చూసినా మాకు గతంలో అందినటువంటి హామీలు కానీ, సౌకర్యాలు కానీ, ఒనగూరినటువంటి లబ్ధి కానీ ఈ ప్రభుత్వంలో ఒనగూరడం లేదు అనేటువంటి మాటే మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇది వారోత్సవాలు కాదు, ముమ్మాటికి పీడోత్సవాలే. ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి మేము అన్ని సంఘాలకు, బీసీలకు సంబంధించినటువంటి అన్ని వర్గాలకు, అన్ని సంఘాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక కార్యాచరణతో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణకు ఉన్నటువంటి ఈ పోరాట పటిమ, పాలక వర్గాలు ద్రోహం చేసినప్పుడు, మన ప్రయోజనాలకు భిన్నంగా వ్యవహరించినప్పుడు ఆ విషయాన్ని గ్రహించినటువంటి తెలంగాణ సమాజం స్పందించినటువంటి తీరు మనకు ఆదర్శం. కాబట్టి ఇవాళ బీసీల ప్రయోజనాలకు చూడడానికి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు చిన్న అంశంగానే కనబడుతుంది. కానీ ఒకసారి గ్రామ స్థాయిలో సర్పంచ్గా అవకాశాలు వస్తే అంచెలంచెలుగా ఎదగడానికి అది తొలిమెట్టు కాబట్టి ఈ తొలిమెట్టులోనే అన్యాయం చేసేటువంటి కుట్ర కాంగ్రెస్ నిర్ణయంలో దాగి ఉన్నది. కాబట్టి మళ్ళీ మేము విజ్ఞప్తి చేస్తాం, రేవంత్ రెడ్డి గారు మాట తప్పం మడమ తిప్పం అన్నటువంటి మీ నాలుకాది తాటిమట్ట అని ప్రశ్నిస్తా ఉన్నాం. కారణం ఏంటంటే ఒక ముఖ్యమంత్రిగా ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రజలకు హామీ ఇచ్చినటువంటి వ్యక్తి, దాన్ని అమలు చేస్తానని పలు సందర్భాల్లో ఒకటికి పదిసార్లు దాన్ని రీఇటరేట్ చేసినటువంటి వ్యక్తి ఇవాళ నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టు నిన్న ఎన్నికల సందర్భంగా మాట్లాడినటువంటి మాటకు భిన్నంగా మాటల్లోనే మాకు స్వర్గాన్ని చూపించినావు, బంగారు భవిష్యత్తును చూపించినావు, ఇవాళ చేతలకు వచ్చే వరకు అడ్డంగా నరికేసేటువంటి కుట్ర మీ నిర్ణయంలో ఉంది. కాబట్టి ప్రతిఘటన తీవ్రంగా ఉంటుంది అనేటువంటి హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.